నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ గత కొంతకాలంగా హిందీ వ్యతిరేక ఉద్యమాన్ని సమర్థిస్తున్నటువంటి సంగతి మనకు తెలిసిందే. మరోవైపు ఇప్పుడు తమిళనాడులో హిందీ భాషను విస్తరించడం అన్యాయమని, దక్షిణ భారతదేశానికి ఈ భాష హాని చేసే విధంగా ఉందని ఆయన వ్యాఖ్యలు చేస్తున్నారు. ఆ పార్టీ కూడా అదే స్టాండ్ మీద ఒక యుద్ధం తలపించేలాగా బీజేపీ మీద ముందుకు సాగుతుంది. ఈ క్రమంలోనే స్టాలిన్ ఈ ఉద్యమాన్ని మరింత పెంచుతూ ఇటీవల వారి రాష్ట్ర బడ్జెట్ సమయంలో కూడా హిందీలో ఉన్నటువంటి రూపాయి లోగోను తమిళ భాషలోకి మార్చేశారు. ఈ నిర్ణయాన్ని అనేక మంది వ్యతిరేకించారు. ఈ క్రమంలోనే pawan kalyan కూడా జనసేన పన్నెండవ ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమంలో భాగంగా ఈ అంశంపై తాజాగా స్పందించారు. ఈ క్రమంలో హిందీ భాషను వ్యతిరేకిస్తున్నటువంటి తమిళనాడు సీఎం వారి సినిమాలను కూడా హిందీలోకి అనువదించొద్దని కూడా ఆయన సభావేదిక ద్వారా చెప్పారు. అంటే హిందీ వాళ్ళ డబ్బులైతే కావాలి, కానీ ఆ భాష విషయంలో ఎందుకు రాజకీయం చేస్తున్నారని pawan kalyan ప్రశ్నించారు. ఈ క్రమంలో రాజకీయ వైరుధ్యాలతో దేశాన్ని ముక్కలు చేయొద్దని స్టాలిన్కు pawan kalyan హితవు పలికారు. తమిళనాడులో ఒక్క భాషా విధానం, భాషా సంక్షేమం అనేది ఆ ప్రాంతానికి మాత్రమే సంబంధించినటువంటి అంశం అని స్పష్టం చేశారు. కానీ మిగతా భారతదేశంలో బహుభాషా విధానం వల్ల అనేక ప్రయోజనాలు ఉంటాయని పవన్ స్పష్టంగా చెప్పారు. మరోవైపు pawan kalyan ఇంకా మాట్లాడుతూ భాష మన తత్వానికి, వ్యక్తిత్వానికి ప్రతీక, మన భాషను పరిరక్షించాల్సినటువంటి బాధ్యత మనపై ఉందని ఆయన సెలవిచ్చారు. ఈ క్రమంలో బహుభాషా విధానం పైన కూడా ఒక విధంగా అభివృద్ధి సాధనానికి దారితీస్తున్నట్టు కూడా ఆయన చెప్పుకొచ్చారు. మన మాతృభాషతో పాటుగా మరో భాష నేర్చుకుంటే అది ఏమాత్రం మనకు నష్టాన్ని కలిగించొద్దని pawan kalyan చెప్తూ ఉన్నారు. ఈ క్రమంలో ఆ భాష ఉన్నటువంటి ప్రాంతాలకు వెళ్ళినటువంటి సమయంలో ఎంతో ఉపయోగపడుతుందని కూడా ఆయన చెప్పుకొచ్చారు. సో ఇప్పుడు హిందీ వ్యతిరేక ఉద్యమం క్రమంగా దేశ విభజనకు దారి తీస్తుందని pawan kalyan అంటూ ఉన్నారు. ఇది రాజకీయ వైరుధ్యాలుగా పెంచుతుందని కూడా చెప్పారు. దీనివల్ల దేశంలో హిందీ, తెలుగు, తమిళ భాషలు మాట్లాడే ప్రజల మధ్య తేడాలు పెరిగి నెమ్మదిగా వేరే భాగాలు అయిపోయే అవకాశం కూడా ఉందని పవన్ అభిప్రాయం వ్యక్తం చేశారు. ఈ క్రమంలో తమిళనాడు సీఎం స్టాలిన్కు పవన్ గట్టి కౌంటర్ ఇచ్చారని చెప్పుకోవచ్చు. సో ఇప్పుడు పవన్ వ్యాఖ్యలు ప్రస్తుతం హిందీ భాష విధానంపై మరింత చర్చను పెంచాయి. అయితే ఈ వ్యాఖ్యలపైన స్టాలిన్ స్పందిస్తారా లేదా అనేది మాత్రం వెయిట్ చేయాలి. మరి ఇప్పుడు ఇదే సమయంలో pawan kalyan చేసినటువంటి వ్యాఖ్యలకు ప్రముఖ నటుడు prakash raj కూడా కౌంటర్ ఇస్తున్నారు. ఎక్స్ వేదికగా ఆయన స్పందించారు. నువ్వు నందా అయితే నేను బద్రి, బద్రి నాథ్ అన్న సినిమా డైలాగ్ వాళ్ళిద్దరి మధ్య బాగా ట్రెండింగ్లో ఉంటుంది. ఇది ఖచ్చితంగా బద్రి వర్సెస్ నందా లాగా, బద్రి సినిమాలో లాగా ఇద్దరి మధ్య ఫైట్ ఓ రేంజ్లో కనిపిస్తూ ఉంటుంది. అయితే సిల్వర్ స్క్రీన్పై pawan kalyan prakash raj ఫైట్ పెద్ద హిట్ కొట్టింది ఆ కాలంలో. ఇది పొలిటికల్ పిచ్ కూడా ఈ ఇద్దరు సెటైర్లు కౌంటర్లతో విరుచుకుపడుతూ ఉంటారు ప్రతినిత్యం. సో అవకాశం వచ్చిన ప్రతిసారి పవన్కి prakash raj కౌంటర్ ఇస్తూ ఉంటారు. లేటెస్ట్గా తాజాగా Pawan Kalyan చేసినటువంటి కామెంట్ల పైన కూడా సోషల్ మీడియా వేదిక ద్వారానే prakash raj స్పందించారు. అయితే ఆయన జస్ట్ ఆస్కింగ్ ట్యాగ్తో ఇప్పటికే పలు సందర్భాల్లో pawan kalyanపై సెటర్లు, కౌంటర్లు ఇచ్చినటువంటి prakash raj ఇప్పుడు హిందీ భాష, తమిళ సినిమాల డబ్బింగ్పై జనసేన అధినేత, ఏపీ డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి pawan kalyan చేసినటువంటి వ్యాఖ్యలపైన కౌంటర్ ఇస్తూ ఉన్నారు. తమిళ సినిమాలను హిందీలోకి డబ్ చేయొద్దంటున్నారు pawan kalyan. భాష వద్దు కానీ డబ్బులు కావాలా అంటూ పవన్ ప్రశ్నించారు. ఈ కామెంట్ స్పందించినటువంటి prakash raj, మీ హిందీ భాషను మా మీద రుద్దకండి అని చెప్పడం ఇంకో భాషను ద్వేషించడం కాదు, స్వాభిమానంతో మా మాతృభాషను, మా తల్లిని కాపాడుకోవడం అని pawan kalyan గారికి ఎవరైనా చెప్పండి ప్లీజ్, జస్ట్ ఆస్కింగ్ అంటూ ట్వీట్ చేశారు prakash raj. అయితే ఎక్స్లో prakash raj పెట్టినటువంటి పోస్ట్ కొందరు అనుకూలంగా కామెంట్లు పెడుతుంటే మరికొందరు prakash రాజ్ని టార్గెట్ చేసి కూడా కొంత కామెంట్స్ తోటి ఫైర్ అవుతారు. మొత్తం మీద ఇప్పుడు డిఎంకే చేస్తున్నటువంటి ఉద్యమంలో pawan kalyan కౌంటర్ ఆయనకి ఇచ్చారనుకుంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్కి prakash raj మధ్యలో ఎంట్రీ ఇచ్చి కొంత కౌంటర్ చేస్తున్నటువంటి పరిస్థితి. మొత్తం మీద ఇప్పుడు భాషా ఉద్యమం కాస్త రాజకీయ రంగు పులుముకొని పెద్ద ఎత్తున విమర్శలు ప్రతి విమర్శలు చేసుకునేలాగా రాష్ట్రాల మధ్య తీవ్రమైనటువంటి చిచ్చులాగా కూడా మారే అవకాశాలు కనిపిస్తుంది. For more videos please watch hashtag.